Praise the Lord. మే ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నేను నీ నోటికి తోడైయుండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదను. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. యెహోవా యందు నమ్మికయుంచువానిని కృప ఆవరించుచున్నది. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. యెహోవా యందు నమ్మికయుంచువానిని కృప ఆవరించుచున్నది. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.